ప్రతి గ్రామంలో కూడా ఎంప్లాయ్మెంట్ సమస్య చెప్పేవాళ్ళు. సార్, చాలామంది మేము చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు లేవు, మీరు గెలిచాక మాకు ఒక చక్కని అవకాశం కల్పిస్తే మా స్కిల్ను ఉపయోగించుకొని మీ ఉద్యోగాలు తెచ్చుకునే అవకాశం ఉందని చెప్పి ఆరు మమ్మల్ని కోరితే, ఈరోజు చిత్ర సాయి అంతా కలిసి కూడా పెద్ద ఎత్తున కంపెనీ మాట్లాడుకొని మీ ఇంటి ముందుకు వచ్చాయి. గతంలో ఉద్యోగాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళం మనం. అలా కాకుండా మన ఆర్థిక స్థితి ఆర్థిక పరిస్థితి బాధ కాబట్టి అవన్నీ దృష్టి పెట్టుకొని మీ ఇంటి ముందుకే ఉద్యోగ ఉద్యోగం ఒక కాన్సెప్ట్ తీసుకొని ఈరోజు మీ డోన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ రోజు ఈరోజు. మీ భవిష్యత్తు మీ తల్లిదండ్రులు మీ మీద ఆశ పెట్టుకున్న రోజు. మీ తల్లిదండ్రులు కష్టపడి మా పిల్లలు బాగా చదువుకున్నాయి, ఉద్యోగం రావాలని చెప్పి చాలా ఆశ పెట్టుకున్న రోజు ఈరోజు మీకు అందరికీ కూడా ఇంపార్టెంట్ రోజు ఇది. మీ స్కిల్స్ని వాడుకొని తప్పకుండా మీతో మాట్లాడితే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీ విధానం కూడా అదే. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం తీర్చే తీర్చాలి, ప్రతి గ్రామంలో కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా అందరికీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. మీకు ఎంత తెలుసు, గతంలో స్కిల్ డెవలప్మెంట్లో అనవసరంగా చంద్రబాబు నాయుడు గారు జైలు జైలు పెడతారు మీకు తెలుసు. ఆ దృష్టి పెట్టుకొని ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. మా పార్టీ తరఫున మా లక్ష్యం ఏమంతే, రాబోయే సంవత్సరాల్లో ఎక్కడ కూడా అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా, కులమత భేదం లేకుండా అందరు కూడా ఉద్యోగం కల్పిస్తూనే ఈ ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టారు. మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం మనం డోన్లో పెట్టాము. ఇంకా మీరు వాడుకుంటే మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఇటువంటి జాబ్ పెట్టి అందరు కూడా ఉద్యోగం కల్పించే బాధ్యత చిత్రా తీసుకుంటుంది, వాళ్ళ వాళ్ళ టీం తీసుకుంటుంది. తప్పకుండా మాకు కావాల్సింది భవిష్యత్తు, మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వచ్చాయి, మంచి మంచి కంపెనీస్ వచ్చాయి. ఇంత చిన్న విషయం కాదు ఇది. ఒక మేళాకు ఇన్ని కంపెనీస్ వచ్చాయంటే మంచి మంచి కంపెనీస్ వచ్చాయి. అమరరాజా కానివ్వండి, రకరకాల కంపెనీస్ వచ్చాయి. It's a great opportunity for you. దయచేసి వాడుకోండి. తప్పకుండా మంచి శాలరీ ఇస్తారంటే ట్రైనింగ్ అయిపోయినాక మంచి మంచి శాలరీస్ ఇస్తారు, శాలరీస్ దొరుకుతాయి. ఒకటిసారి ఇవ్వరు మీకు. లిమిటెడ్ శాలరీస్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత డెఫినెట్గా అనౌన్స్మెంట్ ఉంటుంది, మీ ఫ్యూచర్ బాగుంటుంది. తప్పకుండా ఎంత సహకరించాలి. మీ అంటే అన్ని కంపెనీల రూమ్స్ ఇచ్చారు, ఆ రూమ్స్లో పోయి మీ యొక్క స్కిల్ చూపించుకొని మీ సర్టిఫికేట్స్ కానివ్వండి, మీ ఎక్స్పీరియన్స్ కానీ అన్ని వాళ్ళు చెప్తే మిమ్మల్ని సెట్ చేసుకొని తప్పకుండా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత ఈ కంపెనీ చెప్పి తెలియజేసుకుని తెలుసుకుంటాం. చేయండి.
Thank you sir, thank you so much.